Hi friends, good morning. Welcome back to my channel Sudha's Smart Kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్ పచ్చిశనగపప్పు టమాటా. ముందుగా కాలీఫ్లవర్ని కట్ చేసుకుని వేడి నీళ్ళలో వేసుకుని తీసుకున్నాను అనమాట. ఇలా చేస్తే ఇలా చేస్తే ఏ పురుగులున్నా కూడా మనకి అన్నీ చనిపోయి నీట్గా ఉంటుందన్నమాట. సరేనా? ఇలా కొంచెం ఈ సైజు ముక్కలు అయితే బాగుంటుందన్నమాట. మనకి ఉడి ఉడికిన తర్వాత కూడా కొంచెం చిన్నగా అయినా మనకి బాగుంటుంది, కూరలో కనిపిస్తే బాగుంటుంది. కూరకి కావాల్సిన పదార్థాలు కూడా త్వర త్వరగా చూసేద్దామా? చూస్తున్నారు కదా, ఈ సైజువి చిన్నవి రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి. కారం తక్కువ వేసుకునేవాళ్ళు కొంచెం పచ్చిమిర్చిని తగ్గించుకోండి. చూస్తున్నారా, అరకప్పు పచ్చిశనగపప్పుని నానబెట్టుకుంటే కప్పు అయిందనమాట. నేను ఒక గంట ముందే నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని వాటర్ అంతా తీసేసాను, కప్పు అయిందనమాట అరకప్పు. టమాటాలు చూస్తున్నారా, ఈ సైజు మూడు తీసుకున్నాను. త్వరగా చేసేసుకుందామా మరి? స్టవ్ వెలిగించుకుని కూరకు సరిపడగా పాన్ పెట్టుకుని సరిపడగా నూనె వేసుకుందాము. ముందుగా తాజా కరివేపాకుని వేసుకుందాము. కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాము. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుందాము. ఉల్లిపాయలు మగ్గటానికి చిటికెడు ఉప్పు వేసుకుందాము. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకుందాము. బాగా కలిసేటట్లు తిప్పుకోండి.
కాస్త మగ్గిన తర్వాత నానబెట్టుకున్న పచ్చి శనగపప్పును కూడా వేసుకుందాం. వేసుకున్నవన్నీ బాగా కలిసేటట్టు తిప్పుకుందాము. రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుని మంట సిమ్లోనే పెట్టుకుని మగ్గించుకుందాము. రెండు నిమిషాలు అయింది, చూద్దామా? ఓ, చక్కగా మగ్గిపోతుంది కదా. ఏ మసాలాలు లేకుండా ఇలా సింపుల్గా చాలా బాగుంటుంది అనమాట. ఉప్పు, కారం, పసుపు వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారా? కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను. నేను ధనియాలు పచ్చివే పౌడర్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వేసుకొని వేయించుకుంటే బాగుంటుంది, అంతే. ఇంకేమి గరం మసాలా ఏమీ వేయట్లేదు అనమాట. సింపుల్గా చాలా బాగుంటుంది curry. ఏ మసాలాలు లేకపోవటం వలన curry కొంచెం ఎక్కువ కూడా తీసుకోగలం అనమాట. దేంట్లోకైనా బాగుంటుంది, రైస్లోకైనా చపాతీలోకైనా. ఒకసారి ట్రై చేయండి. నేను ఎక్కువ మసాలాలు వేయను దేనిలోకి, అంటే మనకి ఈ కాలీఫ్లవర్ ఫ్లేవరు, పచ్చిశనగపప్పు ఫ్లేవరు మిస్ అవుతాం అనమాట మసాలాలు వేస్తే. ఇంకా అది నాన్ వెజ్ లాగా అనిపిస్తుంది నాకైతే, నా అభిప్రాయం చెప్తున్నాను. కొంచెం పసుపు ముందు వేసుకున్నాం కదా ఉప్పు ఉల్లిపాయలు మగ్గటానికి, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. మీ రుచికి సరిపడగా మీరు వేసుకోండి ఉప్పుని. కారం కారం కూడా మీరు ఎలా తినగలుగుతారో దాన్ని బట్టి వేసుకోండి. వేసుకున్న కారం ఉప్పు ముక్కలన్నింటికి బాగా పట్టేలాగా కలుపుకుందాము. నేను ఇంకో అర స్పూను కారం వేసుకుంటున్నాను.
రెండు నిమిషాల పాటు మగ్గించుకుందాము. మంట తగ్గించుకుని ఉంచుకోండి, మాడకుండా చూసుకోండి. కాస్త మగ్గిన తర్వాత నీళ్ళు వేసుకుంటున్నాను. ఒకసారి తిప్పుకుందాము. వేసుకున్న కారం, ఉప్పు, పసుపు అన్నీ కలిసేటట్లు. ఇప్పుడు మంటని కాస్త పెంచుకుని ఐదారు నిమిషాలు ఉడికించుకుందాము. ఒకసారి చూద్దామా? మాడకుండా చూసుకోండి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత మంట తగ్గించుకుని మరలా ఉడికించుకుందాము. రెండు మూడు నిమిషాలు. కూర మగ్గిపోతుంది, చూద్దామా? చక్కగా మగ్గిపోతుంది కదా కూర. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకుందాము. కొంచెం కొత్తిమీరని కూడా వేసుకుందాము. మూత పెట్టుకుని మరో రెండు నిమిషాలు మగ్గబెట్టుకుందాము. రెండు వెల్లుల్లి రేకల్ని ఇలా దంచుకుని వేసుకోండి. రుచి బాగుంటుందన్నమాట ఇలా వేసుకుంటే వెల్లుల్లి. వెల్లుల్లి రెమ్మలు వేసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలు అయింది, చూద్దామా? ఓ చక్కగా ఉడికిపోతుంది కదా కాలీఫ్లవర్ పచ్చిశనగపప్పు కూర. చూస్తున్నారా ఎంత బాగుందో? మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్, వేసుకున్న వాటర్ అంతా ఎగిరిపోయి చక్కగా శనగపప్పు అన్నీ ఉడికిపోయే వరకు ఇలా దగ్గరగా ఇగురులాగా అయిపోయే వరకు ఉడికించుకోవాలన్నమాట. చూస్తున్నారా? స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మనకి ఇంకా దగ్గరగా అయిపోతుంది అనమాట. ఇలా దించుకుందాము.
ఈజీగా అయిపోయింది కదా, సింపుల్గా. ఎక్కువ మనం ఏం మసాలాలు కూడా వాడలేదు కదా, బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూస్తున్నారా, చక్కగా ఉడికిపోయింది కదా. ఈ కూరలో కొత్తిమీర కన్నా కరివేపాకు ఫ్లేవరే చాలా బాగుంటుంది, ఈ కూరకి సూట్ అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మరి ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేస్తారా? Thank you for watching Sudha's Smart Kitchen.